అవినీతి రహిత సమాజాన్ని నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అవినీతి అనేది సమాజానికి పట్టిన పీడ అని Indian Bank Vijayawada zonal manager V V R K Subrahmanyam అన్నారు. అవినీతి నిర్మూలన వారోత్సవాలలో భాగంగా మండపల్లి ఇండియన్ బ్యాంక్ శాఖ ఆధ్వర్యంలో మండపల్లిలోని నాగేంద్ర స్వామి కళ్యాణ మండపంలో అవినీతి నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జోనల్ మేనేజర్ సభలో పాల్గొన్న వారి చేత అవినీతిని నిర్మూలిద్దాం అని ప్రతిజ్ఞ చేయించారు.
పేరు పేరున ధన్యవాదాలండి. అలానే మండవల్లి గ్రామ ప్రజలు, పిలవంగానే విచ్చేసిన ఖాతాదారులు, మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇలా కండక్ట్ చేయాలి అన్న విషయం ఎందుకంటే, ప్రభుత్వ రంగ బ్యాంక్ అవడం వల్ల మాకు కొన్ని సామాజిక బాధ్యతలు కొన్ని ఉన్నాయి మా బ్యాంకుకి. ఆ బాధ్యతల్లో భాగంగా గ్రామాల అభివృద్ధి చెందడం, ఏ దేశమన్నా బాగుపడాలంటే ఫస్ట్ గ్రామాలు అభివృద్ధి చెందాలి, దాని ద్వారా టౌన్లు కానీ ఏమైనా అభివృద్ధి చెందుతాయి, దాని తర్వాత దేశం అభివృద్ధి చెందుతుంది. గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే రెండు మూడు కారణాల వల్ల అవి అభివృద్ధి చెందుతాయి. ఒకటి, చదువుకోవడం వల్ల అక్షరాస్యత వస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నది అందరూ ఏంటంటారు అమెరికాకి లేదా హైదరాబాద్కి వెళ్ళిపోయే వాళ్ళు కాదు, ఇక్కడ ఉండి గ్రామాల్ని డెవలప్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఫస్ట్ చదువు, తర్వాత ఆర్థికంగా మీరు ఎదగడం. ఆర్థికంగా ఎదగడం కోసం చదువు విషయంలో ఏమవుతుందంటే, మేము బ్యాంకుల రోల్ చాలా చిన్నది ఉంటుంది చదువుల విషయంలో. ఎందుకంటే ఆ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయడం, దాన్ని స్కూల్స్ రన్ చేయడం అన్న బాధ్యత అన్నది ప్రభుత్వానికి. సో ప్రభుత్వం అది తీసుకుంటుంది. కానీ ఆర్థికంగా మిమ్మల్ని ఎదగ మీరు ఎదగాలి అంటే బ్యాంకులు తోడ్పాటు చేయాలి అన్న ఉద్దేశంతోనే బ్యాంకులను తీసుకొచ్చి చిన్న చిన్న పల్లెటూర్లు, చిన్న చిన్న ఊర్లలో కూడా ఓపెన్ చేసిన కారణం అదే. ఇవాళ నేను మా మేనేజర్ని అడిగాను, ఎన్ని సంవత్సరాలు అయింది బ్రాంచ్ పెట్టి అంటే నలభై ఆరు ఏళ్ళు అయింది ఇప్పటికి. అంటే నలభై ఆరు ఏళ్లగా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి మా బ్యాంకు మీకు సేవలు అందిస్తుంది. ఈ సేవలు అందిస్తున్న ద్వారా మీరు ఆర్థికంగా పెరిగితే, ఆర్థికంగా ఎలా పెరుగుతున్నారు? మీ క్రాప్ లోన్లు కావాలంటే లోన్లు ఇస్తున్నారు, లేదా డ్వాక్రా గ్రూపులు చేసుకుని మీలో మీరు మీ అంతటా మీరు ఆర్థికంగా స్థితి అంటే ఒక రకమైన, అంటే ఒక్కసారిగా మనం అంబానీలు అవ్వలేము, కానీ అంబానీలు కూడా ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, చిన్న చిన్న ప్లేసుల నుంచి వచ్చిన వాళ్ళే. సో ఆ విధంగా మీకు తోడ్పాటు చేయడానికి, ఆర్థికంగా తోడ్పాటు చేయడానికి మీకు డ్వాక్రా లోన్.